స్వామి శరణం, షట్స శరణమయ్యప్ప. Triple X remedy Kerala రెమెడీస్కి స్వాగతం. అందరు కూడా ప్రతిరోజు కూడా మనం తిలకధారణ చేసి బయటికి వెళ్తాం, వ్యాపారంలో ఉంటాం, తర్వాత జాబులు ఉంటాం, మీటింగ్లలో వెళ్తుంటాం. ఏదైనా మనం మాట్లాడే మాట కానీ మీటింగ్లలో మాట్లాడుతుంటాం కదా, అదేవిధంగా తర్వాత మన సేల్స్ మ్యాన్స్ ఉంటారు కదా, ఏదైతే సేల్స్ మ్యాన్స్ కానీ ఏదైతే బయట సేల్స్ చేసేవాళ్ళు, పెద్ద పెద్ద ఫ్యాక్టరీలో సేల్స్ చేసేవాళ్ళు, ఎదుటి వాళ్ళతో మాట్లాడేవారు, ఎవరైనా సరే ఎవరైనా కూడా బయటికి వెళ్ళి వ్యాపారం చేసుకుని ఇంటికి వచ్చేవారు ప్రతి ఒక్కరు కూడా ఒక తిలకం రెడీ చేసుకోండి. ఏం లేదు, చిన్న వశీకరణ తిలకం అంటారు దీన్ని. ఎవరైనా ఎదుటి వాళ్ళు మనకు అట్రాక్ట్ అయ్యి మన మన మాట విని మనకు అనుకూలంగా మారడానికి అంతే. వశీకరణం అంటే ఏదో వశీకరణం చేసుకుని చేయడం అని కాదు, మన మాట ఎదుటి వాళ్ళు మనకు అట్రాక్ట్ అయ్యి ఒక నాలుగు విధాలుగా మన మాట ఏంటంటే మన చిన్న విధంగా బయటికి వెళ్ళినా కూడా మన ముఖాంతరం కానీ మనం అందంగా కనపడ అంటే మంచిగా కనపడడం, ఎదుటి వాళ్ళకు మంచి పాజిటివ్గా కనపడడానికి ఈ తిలకధారణ చేసుకోవాలి. పౌర్ణమి రోజు రెడీ చేసుకోవాలి. ఇది పౌర్ణమి రోజు రెడీ చేసుకోవడానికి మనము ఇది ఏంటంటే వైట్ గంధం, తెల్ల చందనం అని అంటారు. ఒరిజినల్ ఒరిజినల్ ఒరిజినల్గా ఉన్న తెల్ల చందనం పౌడర్ తీసుకోండి. ఒరిజినల్ కూడా తెల్ల చందనం పౌడర్ తీసుకోండి. దాని తర్వాత నెమిలిక ఉంటుంది కదా, మనకు నెమిలికలు అయితే అందరు కూడా రోడ్ల మీద అమ్మేస్తారు. నెమిలికలు ఎట్లా అంటే ఆ నెమిలికలు ఎవరు తెంపరు, అసలు దాని దగ్గరికి ఎవరు పోలేరు కూడా, దొరకదు, అది ఉండదు. దానంతలో అదే కొన్ని దానికి ఎగస్ట్రా పెరిగినాయని ఒక ఒక ముదిరిపోయిన తర్వాత అది పెరిగి చాలా ముదిరిపోయిన తర్వాత అవి నోటితోటి అవి పీకేసుకుంటాయి, అంటే తీసేసుకుంటాయి అనమాట, రిమూవ్ చేసేసుకుంటాయి దాని నుంచి. ఆ రిమూవ్ చేసుకుంటే అక్కడక్కడ అడవిలో పడతాయి, అంటే ఎక్కడ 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 నెమిలి ఉంటే అక్కడ పడతాయి. అవి మొత్తం కలెక్ట్ చేసుకొని కొంతమంది జీవనోపాధి కోసం అమ్ముతుంటుంటారు అనమాట. ఆడ పడేసిన తర్వాత అక్కడ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సేకరించేసుకొని ఎంత ఉంటుంది ఎంతైనా తీసుకొని ఏదో వాళ్ళ జీవన జీవనోపాధి కోసం పది ఐదు ఐదు రూపాయలు పది రూపాయలు మనం చేసాం, ఎంతనో రెండు మూడు మూడు నాలుగు తీసుకోవడం అనుకోండి. ఒక ట్వంటీ గ్రామ్స్ మనము చందనం తీసుకున్నాం అనుకోండి, ఒక ఐదు నెమిలికలు, ట్వంటీ గ్రామ్స్ చందనంలో ఒక ఐదు నెమిలి నెమిలి ఈకలు. ఆ నెమిలి ఈకలు అంటే మొత్తం ఫుల్గా ఉండే ఈగ, అంటే మొత్తం పెద్ద స్టిక్ కాదు, పైన ఉండే చిన్న ఉండేది అనమాట. ఆ పైన ఉన్న చిన్న నెమిలిక మనము ఒక తీసేసుకోవాలి, అంత స్టిక్ అంతా తీసేసి ఆ నెమిలిక మాత్రము ఒక అరిచేంత ఉంటుంది కదా, ఈ అరిచేంత ఉన్న నెమిలికను మొత్తం తీసేసుకొని అట్లా అయితే తీసేసుకొని దాన్ని మొత్తం ఒక చిన్న మట్టి మట్టి పాత్రలో, వీలైతే వెండి పాత్ర ఉంటే బాగుంటుంది, లేదంటే మట్టి, దాన్ని లేకపోతే బ్రాసు కంచు ఏదైనా పర్లేదు, అందులో మొత్తం చిన్న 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 కట్ చేసేసుకొని అందులో పచ్చ కర్పూరం వేసేసి దాన్ని వెలిగించేయండి. వెలిగిస్తే ఆ నెమిలిక మొత్తం యాష్గా మారుతుంది. యాష్గా మారిన నెమిలిక ఆ పౌడర్లో కలిపేసుకొని పౌర్ణమి రోజు, ఇది సంధ్యా సమయంలో చేయాలి. పౌర్ణమి చంద్రుడు వచ్చినాక చేయాలి. చంద్రుడే కాంతివంతంగా, చంద్రుడే అందంగా, చంద్రుడిలాగా మనకు పాజిటివ్ వైబ్రేషన్ చంద్రకళ మన మన మొహంలో వచ్చేస్తున్నాడు పెట్టుకోగానే అది మనము చేసేసుకొని ఆ పౌడర్ని ప్రతిరోజు కూడా మనం తిలకధారణగా మనం నుదుటి మీద పెట్టుకొని ఏ బయటికి వెళ్తే మనకు అందరు కూడా అట్రాక్ట్గా మారుతారు, మన మాట అందరూ వింటారు. దీనికి ముఖ్యంగా మనకు రాజకీయ నాయకులు కానీ సొసైటీలో లీడర్గా తిరిగే వాళ్ళు, తర్వాత సేల్స్ మ్యాన్స్ బిజినెస్ చేసేవాళ్ళు, ఏదైతే షాపు ఉండి చేస్తారో ఈ చిట్స్ చేసేవాళ్ళు, ఇంకా ముఖ్యంగా ఈ ల్యాండ్ బిజినెస్ చేస్తారు, రియల్ ఎస్టేట్స్ వాళ్ళందరూ కూడా పెట్టుకోవడం వల్ల వాళ్ళు ఒక మంచి బిజినెస్ చేసి పాజిటివ్ వైబ్రేషన్ బాడీలో అనేది దీని ద్వారా వస్తుందన్నమాట మనకు. శ్రీకృష్ణ ఆరాధన చూడు, చాలామంది కూడా చూడు శ్రీకృష్ణ ఆరాధన చేసేవాళ్ళు చాలామంది ఎర్ర తెల్ల చందనం పెడుతుంటారు, స్వామీజీలు కానీ అందరూ కూడా చాలామంది పెడుతుంటారు. అదేంటంటే మనకు పాజిటివ్ వైబ్రేషన్ మనలో ఉండి మనం మాట్లాడే మాట ఎదుటి వాళ్ళకు పాజిటివ్గా వినపడడం, మనం చేసే వృత్తి కూడా పాజిటివ్గా కావడం కోసం మనది చందనం చేస్తే అన్ని విధాలుగా బాగుంటుందని చెప్తున్నాను అనమాట. చేయండి, స్వామి శరణం, అనుగ్రహం ఉంటుంది. స్వామి చేసిన వైప.